మన ఆయిల్ ఫామ్ తోటలో వివిల్స్ గమనించుర్రి, అవి ఆల్రెడీ వచ్చినాయి, తిరుగుతాయి, లక్క పురుగు లాగుంటాయి సేమ్. అవి ఈ పుప్పొడి వీటి మీదనే వీటి జీవిత చరిత్ర జరుగుతుంది. మగ గెల మీద వాలిన వివిల్స్ దాని మీద గుడ్లు పెట్టి ఆహారం తీసుకొని గుడ్లు పెట్టి ఆ పుప్పొడిని ఆడగెల మీద వదలడం ద్వారా పరపర సంపర్కం జరిగి ఆయిల్ పామ్ గెల పూర్తిగా తయారవడానికి ఉపయోగపడుతుంది. ఈ వివిల్సే ముఖ్య పాత్ర పోషిస్తాయి మన ఆయిల్ పామ్ తోటలో. ఇగో ఈయన oil palm Tirumala oil chem oil company వారి ఉద్యోగస్తుడు, ఫీల్డ్ ఆఫీసరు. ఈయన ఇప్పుడు మన తోటలోకి వివిల్స్ వదలడం కొరకు వేరే తోట నుంచి తీసుకో తీసుకొచ్చిండు. చూడొచ్చు, మన తోటలో వదులుతాండు. ఆ పుప్పొడి, ఆ పుప్పొడినే దాని ఆహారంగా తీసుకుంటే ఆ పుప్పొడి మన ఆడగెల మీద ద్వా అంటుకోవడం ద్వారా గెల పూర్తిగా తయారవుతుంది. ఒక్కసారి వదిలితే అది ఎల్లవేళలా తోటలనే వాటి జీవిత చరిత్ర అట్లనే అభివృద్ధి జరుగుతూ ఉంటాయి. చూడొచ్చు, ఈ నల్లగున్నాయన్నీ వివిల్సే. అది వేరే తోట నుంచి తీసుకొచ్చిండు మన తోటలో వదిలేయడం కొరకు. విపరీతంగా ఉన్నది చూడండి. ఈ నల్లగున్నాయన్నీ వివిల్సే, సేమ్ మన బియ్యంలో ఉండే లక్క పురుగు లాగుంటాయి. చూడ చెట్లే పోతున్నాయి చూడండి అవి. అన్న.
ఇంకో వేరే వేరే ఇంకొక.